హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు, అందులో అయితే మేము ఉండాలండి. ఈ రోజు వచ్చేసి ఆ రోజు పోయేసాం కదా, దానికైతే చూడండి మంచిగా ఎండిపోయింది. చూపించు, ఎండిందా?
ఎండిపోయింది, ఎండిపోయింది, ఎండిపోయింది.
చూపించు ఇట్లా.
దీనికి ఇప్పుడు ఎర్రమన్నుతోటి అలికి ముగ్గు చిలికేసుకుంటాం.
అలుకుతున్నా, చిలుకేస్తుంది, అలుకు. చూడండి ఫ్రెండ్స్, పెళ్లి కూతురు అవుతుంది మా అక్క అయితే, పెళ్లి కూతురు చేస్తుంది. ఈ వర్షాలు పడ్డందుకు 3-4 రోజులు అయిందండి ఆరడం అనేది. ఈ వర్షం లేకపోతే ఎమ్మటే ఆరిపోయేది.
ఎప్పుడు ఆరిపో
ఇంకా నైట్ అయితే మా బాబు కొద్దిగా సిమెంట్ కొట్టాడండి, దానివల్ల మంచిగా అయింది. లేకపోతే పచ్చి పచ్చి, లేకపోతే ఇక అట్లా పచ్చి పచ్చిగానే ఉండే.
కొద్దిగా ఆరిపోయింది.
అయితే దాకా
వర్షాలు ఉండే కదా అసలు మనకి,
వర్షాలు ఉండే
వర్షాలు ఉండే
ఎండ ఆడ తగిలింది అసలు.
తగలలే, అయినా కానీ ఇక కొద్దిగా నువ్వు సిమెంట్ వేసిన తర్వాత నైట్ మంచిగా ఉంది.
సో చూడండి ఫ్రెండ్స్, ఎర్రమట్టి మొత్తం అయితే చూడండి అలుక్కున్నారు.
చేసేది
అసలు ఇంతకు ముందుకి ఇప్పుడు చూడండి అసలు ఎంత బాగా అనిపిస్తుందో. చూడండి ఫ్రెండ్స్, అంచులు కూడా పెడుతున్నారు మా పెద్దమ్మ.
అంచు కూడా పెడుతుంది. పొయ్యి అయితే అదిరిపోతుంది. ఎంత ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం ఈ కష్టం మొత్తం మేము చేసేది. మంచి మంచి వంటలు ఈ పొయ్యి మీద చూడండి, మంచిగా అయితే ఈ వంటలన్నీ.
లోపల కూడా మొత్తం పెట్టేస్తున్నారు, ఎక్కడ మనకి మొత్తం ఎర్రగా కనిపించాలి. చాలా రోజుల నుంచి అనుకున్నారు వీళ్ళు పొయ్యి వేసుకోవాలని, కానీ ఈరోజు పొయ్యి వేసుకున్నారు.
కోరిక అయితే నెరవేరింది నాకైతే, మంచిగా ఉంది. ఈ పొయ్యి ఎప్పుడో మా అత్తార్ల కాలంలో యూజ్ చేసినాం, మళ్ళీ ఇవ్వాల.
చేసినాం. ఈ పొయ్యి కోసం ఎవడు పోతుండు ఈ పొయ్యిలో కాడికి?
ఎవరు మా అక్క అయితే
ఎవ్వరు పోలే. ఇప్పుడు రెడీ అవుతుంది ఇవే.
ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ అందరు మర్చిపోయారు ఊర్లో చాలా వరకు.
చాలా వరకు మర్చిపోయింది.
ఇప్పుడు అందరు గ్యాస్ స్టవ్లేగా.
గ్యాసులే, గ్యాసులనే ఈ మర్చిపోయింది.
మీ పెద్దమ్మ చిన్న చిన్న గిన్నెలేనా ఇక గబగబ చేసుకుంటుంది. ఇక కట్టెలు పొయ్యి వెలిగించాలంటే ఇబ్బంది అని వెలిగిస్తలేదు, నలుగురు వస్తే వెలిగిస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే సున్నం అయితే కలుపుకొని ఇగో చిరుక్కుంటున్నారు.
ఏమంటారు దీనికి? చిలుక.
చిలుకే
చిరుకు చిరుకు.
చిలుకు మా తురుకోళ్ళు వేసుకునే చిలుకులు.
అసలు చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. ఎర్రమట్టి పూసుకొని దాని మీద సున్నం వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మట్టి అయితే పూసేసుకొని సున్నంతో అయితే చిలుక్కున్నారు. మన మట్టి పొయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయితే ఆరాలని అలా వదిలేశారు. ఆ తర్వాత మనం నెక్స్ట్ చూద్దాం.
ఉందా
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పూలు అవి పెట్టుకున్నారు. ఎందుకు
కొత్త పొయ్యి కదా,
కొత్త పొయ్యి అని పెట్టి
అదే
కొత్త పొయ్యి అయితే పూలు పెట్టాలా?
పెడితే మంచిది. కొత్త ఇంట్లో మట్టి పొయ్యి అంటే మామూలు మాట కాదు. ఒకప్పుడు ఇట్లనే చేసేటోళ్ళు.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళైతే అగరబత్తీలు అయితే వెలిగించుకుంటున్నారు. సో మట్టి పొయ్యి ఫస్ట్ సారి పెట్టుకొని వెలిగించుకుంటున్నా అని ఫస్ట్ అయితే అగరబత్తి వెలిగించుకొని మన కొబ్బరికాయ కొట్టుకొని స్టార్ట్ చేస్తారట.
అమ్మ ఇవాళైతే కొత్త పొయ్యి అయితే మంచిగా మేమైతే స్టార్ట్ చేస్తున్నాం. మంచి మంచి వంటలు చేయాలి, మీ వ్యూస్ మీరు రావాలి, సబ్స్క్రైబ్ చేయాలి, మాకు మంచి జరగాలని అయితే మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
పొయ్యి వెలిగించుకొని వంటలు చేసుకుంటాం.
ఇక
ఇంకా అంతే.
చాలా చేయాలి, ఇక చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి.
చాలా అప్పుడు ఇప్పుడు చేసుకోవాలనుకుంటే చేసుకుంటాం.
ఇక మీ లైక్స్ రావాలి, మీరు మాకు సపోర్ట్ చేయాలి, అదే కోరుకోండి.
చెయ్యాలి మరి మీరు చేస్తేనేగా మేము చేసేది అన్నీ.
మేమైతే అదే కోరుకుంటున్నాం, మీరు కూడా అదే చేయండి ఫ్రెండ్స్.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఇంకా మొత్తం అయితే కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు అయితే పెట్టేసి పొయ్యి అయితే వెలిగించుకున్నారు. సో మీరందరు కూడా చూస్తున్నారు కదా, మీరందరూ కూడా మంచి జరగాలని కోరుకోండి. సో కొత్త పొయ్యి కాబట్టి ఏదో ప్రాసెస్ చేసుకుని అయితే స్టార్ట్ చేసుకున్నారు. సో వీడియోస్ అయితే ఇప్పటి నుంచి మంచి మంచి వస్తాయి, మీరు కూడా చూసి సపోర్ట్ చేయండి.
ఏం కావాలన్నా కామెంట్ చేయండి, ఆ వంటలు అయితే మేము చేసి పెడతామండి.
సో చూడండి ఫ్రెండ్స్, పొయ్యి అయితే వెలిగిపోయింది. మట్టి కుండలు అయితే పాలైతే పొంగించుకుంటున్నారు. ఫస్ట్ వీడియో ఇంకా పాలైతే పొంగించుకొని ఆ తర్వాత ఏదైనా చేసుకోవచ్చు అని ఒక 1 లీటర్ మిల్క్ అయితే తీసుకొని పాలైతే పొంగించుకుంటున్నారు. పెద్దమ్మ ఏం చేస్తున్నావు?
కొబ్బరికాయ కొట్టుకొని చక్కెర కలుపుకొని తింటాం, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది
మరి ఏం చేయ, ఏం లేదు,
అంతే మరి, అట్లనే ఉంటే ఎండిపోతాయి, ఖరాబ్ అయిపోతాయి.
ఎండిపోతే ఖరాబ్ అయ్యింది. ఎందుకు ఎండిపోనియాలి?
పద్మ వస్తే పడేస్తుంది.
అసలు తీసుకోదు, మేము తింటాం,
ఇక్కడ చూడండి పాలు కూడా వేడవుతున్నాయి. ఆ లోపు పెద్దమ్మ అయితే కొబ్బరికాయ ముక్కలు చేసి చక్కెర కలిపి ఇంక అందరం అయితే తినేస్తాం.
తినేస్తాం.
ఫ్రెండ్స్ కొబ్బరికాయ మొత్తం అయితే ముక్కలు చేసుకొని చక్కెర అయితే కలిపేసుకుంటున్నారు.
ఇక తింటాము,
చాలా అంటే చాలా బాగుంటుంది.
మా అక్క చూడండి కొబ్బరికాయ తినాలని
ఇక తింటాము. కొబ్బరికాయ ముక్క పోకుండా తింటాము.
నాకు చాలా ఇష్టం ఇట్లా చేసుకుంటే.
ఫస్ట్ ఆకేస్తున్నా.
నువ్వు తీసుకుని ప్లేట్ ఇచ్చేయి.
నీకు చాలా
చూడండి ఫ్రెండ్స్,
పొంగాలి.
పాలు అయితే చూడండి పొంగుతున్నాయి.
రా రా రా, ఆలోచిస్తున్నావు ఎందుకు, రా.
ఇటే
పాలు మొత్తం పొంగినాయి చూడండి ఫ్రెండ్స్.
ఇటే.
మంచిగా పొంగినాయి కదా.
పాలు కింద పొంగినాయి కేసి
ఇదిగో సేమ్యాలు వేసేస్తున్నా, మంచిగా పొంగినాయి ఫ్రెండ్స్.
సేమియాలు అయితే వేసేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి సగ్గుబియ్యం మూత వేసుకొని సగ్గుబియ్యము ఇంకా సేమియా కొంచెం ఉడకనిద్దాం ఒక 5 మినిట్స్.
ఉడకనిద్దాం
దాని తర్వాత షుగర్ డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందాం.
అంతే.
ఇటే పొంగినాయి.
కానీ మంచిగా పొంగ అటే పొంగాలి కదా.
అటే పొంగాలా? అటే పొంగాలి.
సక్సెస్ అవుతారు ఇంకా మీరు యూట్యూబ్లో.
అవ్వాలి ఇక, అంతా వాళ్ళ చేతుల్లో ఉంది ఆ సబ్స్క్రైబర్స్.
వాళ్ళ చేతుల్లో ఉంది అంతా, మా చేతుల్లో ఏమి లేదు.
ఏం లేదు, మేమైతే కష్టపడుతున్నాము, ఇవంతా చేసేది వాళ్ళ కోసమే. ఇప్పుడైనా ఈ సేవ తాగడానికి వస్తారా వాళ్ళు?
వస్తారో రారో మరి, మీరు రాకుంటే మేమే తాగేస్తాం అది కూడా.
వాళ్ళు రారు ఇంకా.
మేమే తాగేస్తాం ఫ్రెండ్స్. రండి, మీకోసం ఎప్పుడైనా వంట చేసి పెడతానికైతే మేము రెడీ. పాలైతే మంచిగా పొంగినాయి, సంతోషం ఉంది.
మీరందరూ కూడా కోరుకోండి ఫ్రెండ్స్, వీళ్ళ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వాలని, వీళ్ళిద్దరు కష్టానికి ఫలితం దొరకాలని మీరు కూడా కోరుకోండి, సపోర్ట్ చేయండి.
చెప్తాం ముందు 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 వీడియోస్లో చెప్తాం, మా కష్టాలన్నీ చెప్తాము.
వీడియోలు మొత్తం చూడండి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నారు.
పొంగవమ్మ పూరి పొంగ అన్నట్టు వద్దన్న పాలు పొంగుతున్నాయి ఫ్రెండ్స్.
ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసే ఇంకా
వేసేస్తా,
ఇంకా
కట్ కూడా చేయలే ఫ్రెండ్స్, ఇలాగే వేసేస్తా.
చేయలేదు ఫ్రెండ్స్, అట్లనే వేసేసుకుంటున్నారు. ఇంకా ఈ ఒక్క వీడియోకి ఏమనుకోకండి, వీళ్ళు ఇంకా ఇద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా
చాలా హ్యాపీగా ఉన్నామండి.
నెక్స్ట్ చూడండి, కొంచెం నెయ్యి కూడా వేసుకున్నారు.
ఇక సేమియా రెడీ.
ఇంక ఈరోజు ఎట్లున్నా తినేస్తాం, ఇంకా మంచి చెడు లేకుండా.
ఏం లేదు, తినేయడమే ఇక.
కుండల వంట ఏడ దొరుకుద్ది మంచిగా మనకు? ఆ సర్వల్ల తిని ఇన్ని జబ్బులు, ఇంత రోగాలు, ఎంత మంచి మనిషికి కూడా రోగాలు, నొప్పులు అన్నీ వస్తున్నాయి.
అవును వస్తున్నాయి. అదైతే
ఇలా వండుకొని తిన్నప్పుడు ఏ రోగం లేదు, నొప్పి లేదు. అలా ఆ కుండలోనే మంచిగా అన్నం వండుకొని కూరలు చేసుకొని తినేది.
మీరున్నంత గట్టిగా ఇప్పుడు మనం ఉంటాం, మేము ఉండవు. ఇంకా
ఉండరు.
మీరు ఉండరు.
మేము
మీరు ఇప్పుడు కూడా కన్నా కష్టం చేస్తారు.
ఇప్పటికీ కష్టం చేసుకుంటున్నాం మేము, కానీ మీరు చేయలేరు.
ఇప్పుడు పోరగాలు చేయమంటే చేస్తారా మరి?
ఇప్పుడు మీ నాన్ననే చేయలేరు, మీ నాన్న చేయలేరు. ఇప్పుడు వీళ్ళు ఎంతమంది చేస్తారా?
మీ నాయన కూడా చేయలేదు, చేయలేరు.
ఇప్పుడు మీ నాన్న చేయలేడు వీళ్ళు చేసినట్టు కష్టము.
నేను చేసినాను, ఆయన అప్పుడు చేయలేదు. ఆయన తెలవలే తెలవలే.
అప్పుడు తిండి అట్లా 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 తినేటోళ్ళు తిండి.
మీ నాన్నమ్మ వెన్న కూడా మట్టి కుండలో పెట్టేది, వెన్న తీసి కూడా.
మట్టి కుండల్లో ఎన్న తీసి పెట్టేది, పాలు పొంగేది.
చూడండి ఫ్రెండ్స్,
పాలు కుండల్లే కాగబెట్టుకొని తోడేసుకునేది మేము. తోడేసుకుంటే ఎంత రుచి ఉండేది.
అవును
ఇంకో చెంచా ఇప్పుడు సరవల్ల పాలు కాగబెట్టుకొని తోడేసుకొని చెంచాతో వేసుకొని తింటున్నాం.
అవును, వేసుకునేటోళ్ళు.
అప్పుడు చేయితోటే తీసి మాకు పళ్ళాలలో పెట్టేది.
చూడండి ఫ్రెండ్స్, పాయసం అయితే మట్టి కుండలో రెడీ అయిపోయింది.
చూడండి మా పాయసము
ఇంకా అందరం అయితే వేసేసుకొని తినేస్తాము.
తినేస్తాము. ఇక
మీకు మట్టి కుండలో చేసిన రుచి ఎక్కడ రాదు మీకు.
అయ్యో అసలు ఇట్లాంటివి తిన్నా ఎంత మంచిది ఒంటికి.
మంచిగా ఉడికింది.
ఏం చేస్తున్నారు?
తింటున్నాం.
సేమియా సేమియాలు తాగుతున్నావు.
ఎట్లున్నాయి?
ఎట్లున్నాయి?
కుండలు ఉడికినందుకు ఆ కుండ టేస్ట్ వచ్చింది, మొత్తం దిగింది. ఆ కుండ
చక్కెర సరిపోయిందా?
సరిపోయింది.
సరిపోయింది.
అసలు ఆ కుండ టేస్ట్ అనేది
కుండలో పాలు కాగబెట్టుకొని తోడేసుకుంటే
పెరుగు బ్రహ్మాండంగా ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే వేడి వేడిగానే తాగేస్తున్నారు. నాకైతే కొంచెం చల్లారిన తర్వాత ఇష్టము. సో నేను కూడా చల్లారిన తర్వాత అందరం అయితే తాగేస్తాం. చాలా అంటే చాలా బాగుందంట.
చాలా బాగుంది.
చూడండి వీళ్ళిద్దరైతే మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా తాగేస్తున్నారు సేమియా. మా పెద్దమ్మకు స్వీట్లు అంటే చాలా ఇష్టం.
సేమ్ అంటే ఇంకా ఇష్టం. మంచిగా ఉడికింది అసలు.
సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే చాలా కష్టపడి పొయ్యి అయితే చేసుకుని దానికైతే ఇప్పుడు మంచిగా అలుకుని మొత్తం అయితే చేసుకున్నారు. ఇప్పుడు మంచి మంచి
నీళ్ళు పెట్టిన పొయ్యి మీద నీళ్ళు కాగుతున్నాయి, కొత్త పొయ్యి మీద.
ఇగో
ఇప్పుడు ఇంకా వంట చేయాలి ఇంకా.
మంచి మంచి వీడియోస్ చేస్తారు ఇక ముందు. మొత్తము village style vlogs వస్తాయి మీ ముందుకి, cooking వీడియోస్ కూడా చేస్తారు. సో వీళ్ళ కష్టాన్ని చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.